3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
తల్లి అంటే తల్లే,
తల్లి అంటే తల్లే, తెలుగు అంటే ఏంటిదంటే తెలుగు అన్నట్టున్నది.
ఉమంత మహారాజుకి,
డమ్ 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 డమ్.
ఉమంత మహారాజుకి
ఏందిరా డౌన్ డౌన్ అంటారా?
డౌన్ డౌన్ అంట.
ఉమన్ జై అనాలే.
ఏమనన్నయ్యా? ఆహా,
అరే జై అనాలే గాని తల్లి అంటే నవమాసాలు మోసి నానా బాధలు పడి కన్నం కనా కొడుకు విరగాలి పెద్దోడు కావాలని ఎర్రని రక్తాన్ని తల్లిని సనవాలు ఇచ్చి కొడుకును సాదుకునే తల్లి ప్రేమరా.
ఓ జై జై కొట్టుడా. తల్లి ప్రేమరా.
ఉడుకన్నం కొడుకు పెట్టి సలన్నం తినేది తల్లి ప్రేమరా.
అయ్యా
పట్టుమని పలారం మంచి పెడితే పలారం పట్టుకొని వచ్చి కొడుకులకు పెట్టుకునే తల్లి ప్రేమరా.
బహుత్ అచ్చా అయ్యా,
బహుత్ బహుత్ అచ్చా హై.
మాకి కిట్టా లేదు భయ్యా.
ఓ నస్కమగా ఇచ్చరు ఊరుకున్నారు.
నెట్టుకే ఉన్నారు.
అయ్యా
ఓ
అరే తల్లి ప్రేమ నీకు ఎట్లా దొరుకుతుందిరా?
అయ్యా ఎట్లా దొరుకుతుంది? ఎక్కడ ఉన్నదా మంచిది? కొంచెం పెట్టపోతుంది.
తల్లి ప్రేమ నారా. అరే ఎక్కుపోయేంత ఏటను కొంటావు, పోషమ్మ కాడికి పోకుతావు.
పోతా
పోషమ్మ కాడ ఏమని మొక్కుతావురా?
తల్లి నీ బాంచను, నా పెళ్ళం పిల్లలు చల్లగా ఉండాలి, నా గొడ్డు కూడా చల్లగా ఉండాలి, అడుగు జాగ్రత్తలకు మొక్కుంటా తల్లి.
అరే ముదుగాలు తల్లికి మొక్కినాకనే తర్వాత అన్ని దేవుళ్ళకు మొక్కుతావురా.
ముందుగాలు
అబ్బా నా కన్నుకి ఇప్పుడు తెలిసినాయి, ఇదివరకు నాకు ఒక కన్ను మూసి ఉండే, ఇప్పుడు ఆయనతో
అరే
ఉమంత మహారాజుకి, ఉమంత మహారాజు, ఉమంత మహారాజు.
గోవిందా గోవిందా గోవిందా. అయ్యా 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 నీ బాంచను,
నల్ల మొక్కముండ గోవింద అంటే నేను చచ్చినా అనరా?
అయ్యా నీకు జైలు కొడుతున్నావయ్యా.
అయ్యా నీ బాంచనే. ఏమన్నాడయ్యా?
జై జై అనాలరా, జై జై అనాలి.
గదే అంటాను నాయన, మేము ఏదన్నట్టయితే కొడతామో కొడతామేమో.
అరే తండ్రి అంటే ఎవరురా?
కొట్టాలి.
ఎవరురా
ఎవరు బాంచను తండ్రి అంటే?
తండ్రి అంటే తండ్రిరా.
తండ్రిరా?
కానీ నీకు చదువు చెప్పిన వాళ్ళు ఎవరయ్యా?
అరే
ఎందుకు
చదువు తండ్రిరా నంబర్ 1.
ఆ తండ్రి పోయ్యా గంత
అరే
అయ్యా
పోయ్యా పెద్ద మనిషి.
తండ్రి ప్రేమ ఎట్లుంటదిరా?
ఎట్లు సేమ్ నాకు తెలియదు, పుల్లగా ఉంటుంది, అతీయంగా ఉంటుంది.
గాడిది కొడుక ఏం మాటలు మాట్లాడుతున్నావురా? కాను రారా నాతోటి.
ఏ నాకు అవి రాదు మరి, మా దిక్కు లేవు బాధ్యత అవి.
అరే తండ్రి అంటే తండ్రి అంటే తండ్రి ప్రేమ ఎట్లా దొరుకుతుందిరా?
కాదేనా ఎక్కడ ఉండదు అది?
కన్న తండ్రి కాయ కష్టం చేసి నా కొడుకులు నలుగుట్ల నాదాను కావద్దని రెక్కలు బొక్కలు వేసి చెత్తంచి చెమటడిపి ఎకరాల కొద్ది భూములు కొనటోడు తండ్రి, జాగలు కొనటోడు తండ్రి, ఇండ్లు కట్టేటోడు తండ్రి. అరే
అయ్యా
ఎవరు?
ఒక్క మాట చెప్తారా?
చెమట అడిపి మరి నీకు నా అర్థలేదు అయ్యా, బాధ్యత బాగా బలుతున్నావు
ఓ అయ్యా ఎవరాడ పోయినప్పుడు ఏమైనా మొక్కుతున్నావు మొక్కుమనం అయ్యా నీ గండ పెనముడా వాడు ఏందో తాడి చేస్తాడు.
నన్ను జొరడిస్తాడా వాడు? అరే
అయ్యా.
రే
ఎమలాడకపోతావు, ఏమని మొక్కుతావురా?
తండ్రి తండ్రిని బాధ్యత
ముదుగాలు తండ్రికి మొక్కినాకనే తర్వాత దేవుళ్ళకి మొక్కుతావురా. అందు గురించి మీ అవ్వయ్యని తీసుకొని పోయి మంచిగా సాదుకోపో గాడిది.
అయ్యా.
మమ్మల్ని పిలిపించినా మాకు సిగ్గు వచ్చింది, మాకు మానం వచ్చింది, మా అవ్వకు బుక్ అంత పెడతామో పెట్టమో తర్వాత లెక్క. కానీ అయ్యా మీ నాయన ఎక్కడ ఉన్నాడు బాంచన్?
మా నాన్న జోలు నీకెందుకురా?
కాదు ఎక్కడున్నాడు అని.
మా నాయన జోలు నీకెందుకు?
అవ్వా ఓ నాయనా, నీ అవ్వ మమ్మల్ని పిలిపించింది, మాకు సాలు చక్కదనం మంచిగా చెప్పిండు.
ఓ కొడుకా,
కానీ నువ్వు మాకు సాలు చెప్తావు బరాబరే రాజా.
గుడికాడ
నీ తల్లి చచ్చిపోతే నీ తల్లికి అగ్గి పెట్టలే, నీ చెల్లెని చేత పట్టలే, నీ తండ్రిని కొట్టినవు తిట్టినవు.
పెట్టలే
ఆ వెంకటేశ్వర్ల గుడి కాడ అడుక్కొని తింటాడు మీ తండ్రి.
ఒరే కొడుకా, అక్కడ అడక తినటం లెవెల్రా,
ఎవరు వీళ్ళ?
ఆడ అడక తినేటోడు మీ తండ్రి.
వీళ్ళ తండ్రేనా? అయితే
మాకు సిగ్గుమానం లేక ఇక మమ్మల్ని నీ సాలు తక్కువ ఉందని మమ్మల్ని పిలిపించి మమ్మల్ని ఇక్కడ చేస్తా. నాలుగు ముఖం వేసినవరా, నాలుగు పోడా నువ్వు రాజు వారని
నువ్వు రాజు వారు. నువ్వు
నీ సాలు చక్కగా ఉన్నదా నీ ఓ రాజా, ఏ నీ సాలు చక్కగా ఉన్నదా నీ ఓ రాజా,
నీ సాలు చక్కగా ఉన్నదా నీ ఓ రాజా, నీ సాలు చక్కగా ఉన్నదా నీ ఓ రాజా,
అయ్యో మాకు సాలు చెప్పినా బాబా రాజా,
నువ్వు మాకు చెప్పినావా ఓ రాజా.
నీ తల్లినే కట్న దానం చేయలేదాట, నీ తండ్రినే సాదుకోలేదాట, నువ్వేం రాదురా, నువ్వేం రాదు, నీ తండ్రిని ఊళ్ళే గుడి కాడ అడక తింటున్నాడాట. ఏ రాజా మంత రాజా, నువ్వు చెప్పిన కాడికి నాకు పంచాయతీ వద్దు, నేను ఇచ్చిన 5,000 నాకు ఇచ్చాయి.
అదు నా మందుబాటు కూడా
మా ముసలోడు అప్పంచెల చూస్తాను మందుబాట్లు కావాలి, నా 5,000 నాకు ఇచ్చాయి.
పిట్ట పెట్టినట్టు చూస్తాను నేను మందుబాటు కోసం.
5,000 ఇవరదాకా నీ కొడుకులు పిలిపించినందుకు అయిపోయినాయి,
5,000 ఒడిచినాయా?
పొడిచినాయి
మా ముసలోడు అప్పటి చదలని బాటలన్నీ ఇచ్చి
బాటలు. అప్పుడు ఇచ్చిన బాటలా తాగినాకనే నీ కొడుకులు పిలిపించినాం.
అమ్మా ఆగో మంద అడవంటి మాది పోసాని ఏమన్నది, ఓరే రాజా నువ్వేము రాదురా అనరాని మాటలు అన్నది ఏడు దోషిళ్ళ అన్నదీసి వంత మహారాజు మీద వస్తున్నది. ఓ రామ రామ
రాజు మంత మహారాజు కచ్చిరి మీద ఇజ్జతి వాయి నంబాయ పరువు వాయే. ఇక నా పరువేనాక నా ప్రాణం ఉండి ఎందుకు ఇప్పుడే నా భార్య దగ్గర పోయి నా భార్యతోటి చెప్పుకుంటున్నా అని భార్య ఉన్న బేటికి వచ్చేవో దేవుడో,
ఊట మంచిదే
భార్య ఉన్న వేడిగా చేవో దేవుడా,
భార్య అని కళ్ళ చూస్తే నారాయణ,
భార్యాని కళ్ళ చూస్తే నారాయణ,
నా బామరవే చిన్నదానా ఓ బామ,
బావరావు చిన్నదానా ఓ బావా,
నా తండ్రి గుడికాడ అడక తింటున్నాడు, నా చెల్లి అడక తింటున్నాడు, పట్నం మీద ప్రజలందరూ నా ఇజ్జతి మానం తీస్తాను పిల్లవా, ఇక నేను బతకలేనే నా భార్య,
ఇక నేను బతకలేనే నా భార్య,
ఇక నేను బతకలేనే నా భార్య.
ఇక నేను ఉండలేనే ఓ బావా,
ఇక నేను ఉండలేనే ఓ బావా,
ఏ బాయిల వరి సత్తనమ్మా నా భార్య.
ఏ బాయిల సత్తనమ్మా నా భార్య.
ఆగో నాదా ఉమంత రాజా, మీ తండ్రి శుభసేన మహారాజు ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోలేదు, ఊరవతల గుడికాడ అడుక్కోని తింటాడని ఎప్పుడు అన్నావో ఆగో ఊళ్ళోనే ఉండి మన ఇజ్జతి పోతుంది, మన విలువ పోతుంది, కాబట్టి మీ తండ్రి మన ఊళ్ళోనే లేకుండా చేద్దాము.
ఆ
ఎట్లా
ఎట్లా చేద్దామంటే నాదను ఇక్కడ ఉండి ఇప్పుడే పోయి మీ తండ్రిని ఊళ్ళకెళ్ళి వెళ్ళగొడతా.
చెప్పు చీపురు అందుకోని వారి ముఖం మీద చుడితే వాడు ఊళ్ళకెళ్ళే ఉండద్దు అన్నదా కోడలు శశిరేఖ. చెప్పు శిబిరి చేతుల పట్టేను, చెప్పు శిబిరి చేతుల
అయ్యో రామ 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 రామ.
కోడలు శశిరేఖ, కోడలు శశిరేఖ మామ ఉన్న వేడిగిరా కోడలు కూడా రోవత్తరం ఉన్నది, ఆ కోడలు కూడా రోవత్తరం ఉన్నది.
కొడగూడ రోత్రం ఉన్నది, కొడగూడ రోత్రం ఉన్నది.
యో ఏమిరా మామయ్య మామయ్యో,
ఎవరా మామయ్య మామయ్య,
ఏమిరోరి మామయ్య మామయ్య,
ఎవరు మామయ్య మామయ్య,
సిగ్గు నీకు లేకబాయే మామయ్యో, నీకు ఇచ్చతల్ల లేకబాయే మామయ్య,
నీకు నీకు లేకపాయే మామయ్య, నీకు ఇచ్చతల లేకపాయే మామయ్య.
పబకారి ఉండకొడక పట్టుకారి ఉండకొడక ఎవరి గండం ఎవరి పిండార పుట్టినవరు నువ్వు, నీ కొడుకును నీ బిడ్డను ఎవరి కొరకు దాస్తున్నవరా? ఈ రాజ్యం లోపల మా ఇజ్జతి పోతుంది, మా విలువ పోతున్నది. అయ్యో చెప్పు శిబిరి చేతుల పట్టేను
చెప్పు చెప్పి చంద్రబట్టే చాలబాయ్ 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 చాలబాయ్.
చాలు మారు దెబ్బలు కూడా కొడుతూ ఉన్నది. పాపాకారి వారి ఉన్నవు, పట్టుకారి వారి ఉన్నవు, నీ మీద మన్నవాడా రామ రామ.
నీ మీద మనవాడా రామ రామ.
ఒరే దుర్మార్గుడా, ఈ రాజ్యం లోపల నువ్వు అడక తింటే మా విలువ పోతుంది, మా ఇజ్జతి పోతుంది, నా భర్త బతకలేనంటాడు.
ఏయ్ హా
మంచి మాట కొద్దీ రాజ్యంలోకి వెళ్ళి వెళ్తేనే బతుకుతావు, లేపోతే నువ్వు, లేపోతే నీవు నీ ప్రాణాన బతకని ఎవరా ఎవరి మామ నీవు.
ఆ రామ.
ఆగో దాగున్న చోటికి దయ్యమాయి వస్తివా కోడలా.
ఏయ్
తల్లి లేని పిల్లల పట్టుకొని రాజ్యం లోపల అనవల్ల గుడి కాడ సాది పెంచి పెద్ద ఎత్తంటే ఇయ్యల్ల నువ్వు వచ్చి ఇక్కడ ఎందుకు బతుకుతున్నావురా, ఊళ్ళో అడుక్కొని తింటే మా ఇజ్జత్ పోతాంది, నువ్వు ఇక్కడ ఈ ఊళ్ళో ఉండద్దా అని చెప్పు శిబిరి పట్టి కొడితివా బిడ్డో.
ఏయ్
నా పేగులు తీసి పెంట మీద వేస్తున్నవా కోడలా శశిరేఖ.
రామ.
ఆ కోడలచ్చి తండ్రిని కొడుతుంటే కొడుకు శ్రీమంతరాజు బిడ్డ శ్రీవల్లి మా నాన్న ఏము తప్పు చేసిండు, కొట్టకుండ్రి కొట్టకుండ్రి అని అంటే పిలగల్లా బందుకు దొబ్బి తండ్రిని కొడతంటే ఓ నాయనా వాళ్ళు ఇవ్వలే, నిన్నెందుకు కొడతాండు, నువ్వేము తప్పు చేసినవంటే గప్పుడు అన్నాడు ఆ తండ్రి, కొడక వాళ్ళెవలో కాదు, నీ వదిన శశిరేఖ, మీరు పుట్టిన నాడు 22 రోజు నాడు మీ తల్లి చచ్చిపోతే నేనే సాది పెంచి పెద్ద ఎత్తన్న, మీ అన్నగాడు కాదన్నాడు, వదిన కాదన్నాడు, మిమ్మల్ని తీసుకొని వచ్చి ఊరవుతాను వల్ల గుడికాడ సాది పెంచి పెద్ద చేసిన ఇవాళ మీరు ఇక్కడ ఉండద్దా అని ఊళ్ళకెళ్ళి వెళ్ళి పొమ్మంటాను అన్నాడు.
ఓ వదినే, మేము ఈ ఊళ్ళో ఉండవు, మా తండ్రిని తోలుకొని ఏ రాజ్యం అన్న పోతాం కానీ మా తండ్రిని నువ్వు కొడితే ఆయనతో ఒక్కడు మా తండ్రి చచ్చిపోతే ఉన్నొక్క మెతుకు పోయి గంజిల పడ్డట్టు అవుతుంది. ఇక మాకు తల్లి లేదంటే తండ్రి కరువు అవుతాడు, ఈ ఊళ్ళో మేము ఉండవా అని మరి వదినకు దండం పెట్టిండ్రు. నానా మనం ఇక్కడ ఉండద్దు పోదాం పమ్మ అని రెక్క పట్టుకొని తీసుకొని పోతాంటే కన్న తండ్రికి కోపం వచ్చి, ఒరే ఒరే ఉమంతరాజా, నీ తల్లికి అగ్గి పెట్టన్నాడు కోపం రాలేదు, నా పిల్లగాళ్ళ పట్టుకొని వస్తే వాడు తమ్ముడు కాదు అది చెల్లె కాదన్నాడు కోపం రాలేదు, ఆగో నేను నాకు అన్నం పెట్టకున్నా నాకు బాధ అనిపించలేదు, ఇవల్ల మేము దాగున్న తోటికి సోటికి వచ్చి మమ్మల్ని చెప్పు శిబిరు పట్టి నీ పెళ్ళంతోని కొట్టిత్తన్నావురా, ఇక చూడు నా సంగతి నీకు తెలియదన్నాడు.
ఏ ఆఖరికి
ఇప్పటికైనా అప్పటికైనా చూడు అవలాల అక్కలాల కన్న తల్లి కన్న కొడుకును కూర్చుండబెట్టి ఎత్తి ఏడు దోషిల్ల మన్ను పోసిన కన్న కొడుకులకు దాకదాట. కానీ కన్న తండ్రిని బాధ పెట్టి కన్న తండ్రి కళ్ళల్లో కన్నీళ్లు చూసినట్టయితే కన్న తండ్రికి కోపం వచ్చి అనకనక ఒక్క మాట అంటే ఇరుగు ఇరుగు అంటే ఇప్ప ఇరిగినట్టు, పలుగు పలుగు అంటే పలుగు రౌతు అలిగినట్టు కన్న కొడుకులకు శాపనై తలుగుతుందాట. ఆ తండ్రి మనసుకు బాధ అనిపించి ఏడుచుకుంటా కోపానికి వచ్చి, ఓరి ఓరి కన్న కొడుకా కోమారా,
నా ఏడు కన్న కొడుకా కుమారా,
నా ఏమి ఓరి కన్న కొడుకా కోమారా,
ఏడు కన్న కొడుకా కుమారా,
ఇక రానున్న కాలములా నా కొడుకో,
అయ్యో రానున్న కాలమూల నా కొడుకా,
ఇక రానున్న కాలములా నా కొడుకో,
రానున్న కాలమూల నా కొడుకా,
ఇక నా కోసం నీకు తలిగి నా కొడుక,
అయ్యో నా కోసం నీకు కలిగి నా కొడుకా,
నీ కుడి కాలు కుష్టాది ఉట్టు నా కొడుక,
నీ కుడికాలు కుష్టాలు ఉంటావు నా కొడుకా,
నీ ఎడో కాలు మండి ఉట్టా నా కొడుక,
నీ రోగాలు మండి ఉంటా నా కొడుకా,
నీ ఈపు మీద కూని ఉట్టా నా కొడుక,
నీ మీద కూడి ఉంటా నా కొడుకా,
ఏ కూని మీద రసపుండు నా కొడుక,
నీ కూలి మీద రసముండు నా కొడుకా,
ఇక రసపుండు ఉట్టాలే నా కొడుక,
నీకు రసముండు ఉంటానే నా కొడుకా,
నీకు ఈగాలు దోమలు రా నా కొడుకో,
అయ్యో ఈ కాలు దోమలు రా నా కొడుకా,
ఇక 200 లక్షలు రా నా కొడుక,
అయ్యో 200 లక్షలు రా నా కొడుకా,
ఇక బొంగు టీగలు రా నా కొడుక,
బొంగు రా నా కొడుకా,
అవి 90 లక్షలు రా నా కొడుకే,
90 లక్షలు రా నా కొడుకా,
గబ్బల్ల ఉట్టవాలే నా కొడుక,
గబ్బల్ల పుట్టవాలే నా కొడుకా,
మురుగల్ల ఉట్టవాలే నా కొడుక,
మురుగల్ల పుట్టవాలే నా కొడుకా,
కుక్క సావు సత్తవు రా నా కొడుక,
నువ్వు కుక్క సాగు వస్తావు రా నా కొడుకా.
ఏ కుక్క సావు సత్తవా అని ఎత్తి ఏడు దోషిల్ల మన్ను తీసి ఆ కొడుకు మీద వారవోసిండవ్వా. సత్యనాశనం అయిపోవాలని కన్న తండ్రి కలకల కలకల కన్నీళ్లు తీసుకుంటే బిడ్డను తోలుకొని కొడుకును తోలుకొని ఆగో ఊరు తొవ్వ ఇడిచిపెట్టి అడవి తొవ్వ పట్టుకొని పోతాండే శుభశీల రాజు.
అక్క చాయ్ తీసుకురమ్మన్నారా?
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండ మీది రాతలాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
ఆహా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండ మీది రాతలాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
తోలు కింది ఈ దొంగ రాత, తోలు కింది ఈ దొంగ రాత, దొరకదాయే ఆ బ్రహ్మ రాత, తోలు కింది ఈ దొంగ రాత.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
ఆంజనేయ శ్రీ ఆంజనేయ, ఆంజనేయ శ్రీ ఆంజనేయ, కొండగట్టు రామాంజనేయ, ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
ఆంజనేయ శ్రీ ఆంజనేయ, ఆంజనేయ శ్రీ ఆంజనేయ, కొండగట్టు రామాంజనేయ, ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
కొమ్మ కొమ్మన దాగి ఉన్నావో, కొమ్మ కొమ్మన దాగి ఉన్నావా, ఓతివాయి కూసున్నవయ్యా, కొమ్మ కొమ్మన దాగి ఉన్నావా.
కొమ్మ కొమ్మన దాగి ఉన్నావా, కొమ్మ కొమ్మన దాగి ఉన్నావో, కోతివాయి కూర్చున్నవేమో, కొమ్మ కొమ్మన దాగి ఉన్నావో.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండ వీధి రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతరాయణ బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
నా బిడ్డ శ్రీవల్లి, నా కొడుకు శ్రీమంత రాజా, మనం ఏ తొవ్వన ఓదామురా కొడుకు ఓ కొడుకా.
రామదూత శ్రీరామదూత, రామదూత శ్రీరామదూత, రక్షించు మా ప్రేమదాత, రామదూత శ్రీరామదూత.
నా కొడుకు శ్రీమంత రాజా, నా బిడ్డ శ్రీవల్లి, ఇప్పుడు మిమ్మల్ని కన్న మీ తల్లి బతికుంటారా బిడ్డు? ఓ బిడ్డ, నా కొడుకుకు కట్టవాని, నా బిడ్డకు కట్టవాని దగ్గర తీసుకొని బిగ్గర అలుగుకొని మురిసి ముద్దు పెట్టి మీకు ధైర్యం చెప్పే బిడ్డు. ఓ బిడ్డ,
అయ్యో
బిడ్డ మీ తల్లి లేకున్నా గాని మిమ్మల్ని సాది పెంచి పెద్ద చేసిన ఇవాళ పాపకారిని అన్నగాడు, గిటవంటి అన్నగాడు ఏ చెల్లెళ్ళకు ఉండద్దు, గిటవంటి కొడుకు ఏ తల్లిదండ్రులకు ఉండద్దవ్వా.
అరే బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలయన బ్రహ్మదేవా ఓ దేవా.
బ్రహ్మదేవా, వల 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 తేరుకుంటూ అడవి లోపల వస్తుంటే ఏ పండు దొరికినా ఏ ఫలం దొరికినా కొడుకుకు బిడ్డకి పెడుతున్నాడు.
ఆ ఆ ఆ
మరి తను మాత్రం తింటలేడు. కడుపు కట్టుకొని నా కొడుకు బతకాలి బిడ్డ బతకాలని మరి అడవి లోపల వస్తంటే అప్పటికి కన్న తండ్రికి 80 ఏళ్ళ వయసు వచ్చింది.
ఆ ఆ ఆ
మరి ఆ కొడుకు ఆ చీపిరి చెప్పు చీపిరి బట్టి కొట్టిన కోడళ్ళు కొట్టిన కొంత రంది, భార్య చచ్చిపోయిన కొంత రంది, రంది లోపల పడిపోయిండు రాజు శుభశీల రాజు.
ఆ ఆ
ఆగో రంది పెద్ద రోగం మానవునికి, పాము గర్తె మందున్నది, తేలుగుడితే మందున్నది గాని 66 రోగాలకు మందున్నది గాని మనిషికి మనోవ్యాధికి మందు లేదాట. రంది పెట్టుకున్నాడు రా రాజు,
రంది పెట్టుకున్నాడు రాజు,
రంది పెట్టుకున్నాడమ్మా రా రాజు.
రంది పెట్టుకున్నాడమ్మా రాజు.
రంది పెద్ద రోగమాట ఓ దేవుడు,
రంది పెద్ద రోగమాట ఓ దేవుడు,
రంది పెద్ద రోగమాట నారాయణ.
రంది పెద్ద రోగమాట నారాయణ.
రంది పెట్టుకున్న మానవుడు తొక్కి తొవ్వ నడవలేడు, ముందుకు నడవలేడు. ఆగో కట్టకు పిప్పి తలిగినట్టు దీపముల సమర గుంజుకపోయినట్టు రోజు కింద గుంజుకపోతాడాట. అడవి లోపల ఎర్రటి ఎండల్లో పోతాంటే ఎర్రటి ఎండల్లో గుమ్మడి పండోలే, ఇక కడుపుల కన్నాము లేదు ఓ దేవుడు,
కడుపుల కన్నాము లేదు ఓ దేవుడు,
కంటి కన్న నిద్ర లేదు రా రాజుకు.
ఇక కంటి కన్నా నిద్ర లేదు మా రాజుకు.
ఇక తూర్పుకు గాలి పెడితే రా రాజు,
తూర్పుకు గాలి పెడితే రాజు,
పనవటికి జోగబట్టే రా రాజు.
పడవటికి దొరకబట్టే రాజు,
ఇక పనవటికి గాలి పెడితే రా రాజు,
పడవటికి గాలి పెడితే రాజు,
ఇక తూర్పు గల్ల జోగబట్టే రా రాజు.
ఆ తూర్పులో దొరకబట్టే రాజు,
పనవటి గాలి పెడితే తూర్పు తొలుగుతాండు, తూర్పు గాలి పెడితే పనవటి తొలుగుతాండు. అడవి లోపల ఇక నరాలు గుంజబట్టే రా రాజుకో,
నరాలు గుంజబట్టే రాజుకు,
నా పిల్లలకి బట్టే నారాయణ.
నాబిల వెకిలియబట్టే నారాయణ,
ఇక మర్చిపోయే ప్రాణమన్నా కాబట్టేనా
అచ్చపోయే ప్రాణమన్నా కాబట్టనా.
రాజు గిరగిర తిరిగినాడు రా రాజు.
తిరిగినాడు రాజు,
ఇక ధరణ మీద పడ్డడు రా రాజు.
తిరిగి తరణి మీద పడ్డడు రాజు.
నా బిడ్డు
ఇక నేను పోత ఉన్నా నా బిడ్డ,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డు,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
ఇక బతికినంతసేపు బిడ్డ నా బిడ్డ,
ఆ బతికినంత సేపు బిడ్డ నా బిడ్డ,
ఇక అయ్యా నేను బతకలేను నా కొడుకు.
ఇక నేను బతకలేను నా కొడుకు,
ఇక కొడుకరా శ్రీమంత మహారాజా,
నా కొడుకరా శ్రీమంత మహారాజా.
కొడుక శ్రీమంత రాజా, నా బిడ్డ శ్రీవల్లి, నేను వెళ్ళిపోతున్న కొడుక బిడ్డ శ్రీవల్లి నిన్ను కన్న కాని బిడ్డ నీ రాతగానలేదే అవ్వా.
అరే
ఇక విలవిల కొట్టుకొని రారాజు
విడపట్టుకొని రాజు
విలువట్టే ప్రాణములు నారాయణ.
విడవట్టే ప్రాణములు నారాయణ.
విలవిల కొట్టుకొని ఆగో అడవి లోపల తండ్రి ప్రాణం పోయిందయ్యా ఓ పెద్దలారో
అమ్మా చాయ్ తీసుకురారి.
అంటావు. విలవిల విలగొట్టుకొని అడవి లోపల తండ్రి ప్రాణం పోవంగానే ఆ కొడుకు శ్రీమంతుడు ఆ బిడ్డ శ్రీవల్లి చూసినవా తల్లిదండ్రి మీద పడి కన్నీరు పెడుతున్నారు. నాయనా ఉన్నాను ఒక్కనివి నాయనా, నువ్వు వెళ్ళిపోతివా బాబు, మాకు ఎవరున్నారా అని ఎవరిళ్ళల్లో ఓమన్నవే నాయనా. దిక్కు లేరు, దీము లేరు, చూడన చుట్టాలు లేరు, పాడన బంధువు లేరు నాయనా, ఎవరు లేకపాయ నాయనా, ఎవరిళ్ళకు మేము వెళ్ళిపోదుమా అని ఆ బిడ్డ శ్రీవల్లి ఆ కొడుకు శ్రీమంతుడు తండ్రి మీద పడి కన్నీరు పెడుతున్నారు అద్దోన పడివి లోపల.
అంతకంతే అంతకంతే.
అడవి లోపల పిలగళ్ళు ఏడిస్తే ఎవరు ఊకుంచేవారు లేరు, అడవి లోపల వెన్నెల కాస్తే చూసేవారు లేకపాయే. ఏడ్చి ఏడ్చి ఆ ఇద్దరు పిలగళ్ళు ఏమనుకున్నారు, అడవి లోపల మా తండ్రిని వదిలిపెట్టిపోయినట్టు కాకుల గద్దల పాలైపోతాడు మా తండ్రి, అందు గురించి కాట్న దానం అన్న బొంద దానం అన్న వేసుకొని పోతామా అని అటు ఇటు చూడంగానే ఒక్క సలివాగు వారుతున్నది. వాగును కళ్ళ చూసిన ఇద్దరు అన్న జల్లెలు వాగు కాడికచ్చిండ్రు. ఇద్దరు అన్న జల్లెలు వాగు లోపల ఉష్కతోడి బొందతోడి కన్న తండ్రిని లేవడదామంటే సచ్చిన శివం బరువుంటది కాబట్టి ఇద్దరు విలగళ్ళు లేవడితే తండ్రి లేస్తలేకపాయే. ఇద్దరు అన్న చెల్లెలు చూసినవా కన్న తండ్రి కాళ్ళు పట్టుకొని కుక్క చచ్చిపోతే గొరగొర గొరగొర గుంజుకొని పోయి అవతల వారేసినట్టు కన్న తండ్రి కాళ్ళు పట్టుకొని గొరగొర గుంజుకోబోతున్నారే అమ్మా. గొరగొర గొరగొర గుంజుకొని సలివాగు కాడి కచ్చనా ఆ ఇద్దరు పిల్లలు.
రామ.